తిన్నని మార్గాన్ని వెళ్ళిపోతున్నాడు. కరుకైనోడు, మొండైనోడు, చదువుకున్న మూర్ఖుడు, అధికారాలున్న దౌర్జన్యం కలిగిన స్వభావం కలిగిన వాడు. పసితనం నుంచి అమ్మా నాన్న భయభక్తులతో పెంచిన అన్నీ తెలిసిన మంచోడైన గుడ్డోడు తిన్నని మార్గాన వెళ్ళిపోతున్నప్పుడు బాధ పెట్టే రకం కలిగిన ఈ మనుష్యుడు పడగొట్టబడ్డాడట. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఒకరిని పడగొట్టాలని పరిగెడితే మనల్ని పడగొట్టేవాడు మనకు ఎదురొస్తాడని గుర్తుపెట్టుకోండి. ఒకరిని మనం చంపాలని బయలుదేరినప్పుడు మనల్ని తొక్కేవాడు మనకు ఎలుగై వచ్చేస్తాడని గుర్తుపెట్టుకోండి. ఒకరిని లేకుండా చెయ్యాలనుకున్నప్పుడు మన అడ్రస్ ఆధార్ కార్డులోనే లేకుండా చేసేవాడు మన మీదకి ఎగేసుకొచ్చేస్తాడని గుర్తుపెట్టుకోండి. సౌలు అనుకున్నాడు, దమస్కు సిటీలో ఏ క్రైస్తవుల సౌండ్ వినబడకూడదు అనుకున్నాడు. కానీ విషయం ఏంటి చెప్పిన, ఈయన సౌండ్ దమస్కు వరకు కూడా వెళ్ళనివ్వలేదు, ఆగిపోయింది. బాధ పెట్టి, ఎక్కిరించి, తిట్టి, దేవుని కొరకు మేమేదో చేస్తున్నామని హింసించే ప్రతి ఒక్కరూ ఒక రోజు కుమిలిపోతారు, కూలిపోతారు. ఎదిరించాలని బయలుదేరిన వారు ఎదురు నిలబడలేక బోరల పడిపోతారు. ఏమొచ్చింది అక్కడికంటే వెలుగొచ్చింది. ఆ వెలుగులో చెప్పండి, వాక్యమైన క్రీస్తు వచ్చాడు. క్రీస్తు వస్తే ఏం చేశాడు? పిలిచే దేవుడు వచ్చాడు, మార్చే దేవుడు వచ్చాడు, పడగొట్టే దేవుడు వచ్చాడు, కళ్ళు తెరిపించే దేవుడు వచ్చాడు, మూర్ఖులను లేవనెత్తే దేవుడు వచ్చాడు. ఆ లేవనెత్తి పంపే దేవుడు ఎదురుగా వెలుగులో వచ్చి మాట్లాడాడు, సౌలా సౌలా సౌలా, హింసిస్తున్నావు అన్నాడు. పండితులు అన్న మాట నేను చెబుతున్నాను, నిన్నెప్పుడు మేము హింసించామంటే ఆయన హింసించక్కరొద్దు చెప్పండి. ఆయన సేవలో తిరుగుతున్న ఎవరిని హింసించినా చెప్పండి, ఆయనను హింసించినట్టే. దేవుని పిల్లల్ని ఎవరిని ఏది చేసినా బైబిల్లో రాయబడిన మాట, దేవుని కనుగుడ్డును టచ్ చేసినట్టే. దేవుడు చెప్తున్నాడు, నువ్వు నన్ను హింసిస్తున్నావు, హింసిస్తున్నావు. పౌలు సౌలు లేదా సౌలు పౌలు ప్రభువుని ప్రత్యక్షంగా ఎక్కడ హింసించలేదు. మరి ఎవరిని హింసిస్తున్నాడు? సంఘాన్ని హింసిస్తే చెప్పండి, ప్రభు పౌ పౌ ప్రభువుని హింసించినట్టే. పౌలు చేస్తున్న పని ప్రభువుని గాయపరుస్తున్నాడు. ఎవరినైనా ఏడిపించిన, సంఘ సభ్యుల్లో ఎవరినైనా బాధించిన సేవకు ఎదురెళ్ళి మనం నిలబడితే మునుకొనలకి ఎదురు తిరగడం ఆయుస్కి చెప్పండి మంచిది.
వెళ్ళాడు. మూర్ఖుణ్ణి, చదువుకున్న మూర్ఖుణ్ణి, మంచి అని పేరున్న గుడ్డోణ్ణి, ధర్మంలో ఉన్న అనుకున్న ధర్మాన్ని మీరిన ధర్మ విరోధ క్రియలు జరిగిస్తున్న సాతాను బంధకాలున్న సౌలుని స్వరముతో అన్నాడు, సౌలా సౌలా, నువ్వేదో చేస్తున్నాను అనుకున్నావు సౌలు, కానీ నా కన్నీరు గార్చే పని చేస్తున్నావు. ఈ బైబిల్ దేవుడితో వచ్చిన గొడవ ఏంటో చెప్పనా? ఇతర వ్యక్తులు, సంఘ సభ్యులు, విశ్వాసయోధులు, సువార్త సమ్మేళనంలో నడుస్తున్న సంఘ సభ్యులు, వారు ఏడిస్తే ఆయన ఏడుస్తాడు, ఆయన బాధపడితే ఆయన బాధపడతారు. ఆయనను గిచ్చితే, బాగా విన్న, వారిని గిచ్చితే ఆయన గిచ్చిన వారమే అవుతాం. సౌలు గుడ్డితనంలో దమస్కు మార్గంలో జరుగుతున్న విషయం. ఇలాంటి మూర్ఖుడు మారతాడా అంటే ఈ దేవుడు అంటున్నాడు మారతాడు. నెక్స్ట్ క్యారెక్టర్ ఎంట్రీ అవుద్ది, అననీయ. అననీయ అనే ఒక ప్రార్థనా పరుడు ఉన్నాడు. ప్రార్థనా పరుడే కాదు, దర్శనాలు చూసే గొప్ప సేవకుడు కూడా. దమస్క్ అనే ప్రాంతంలో క్రైస్తవులకు అంత హింస లేదు. ఎక్కువ హింస ఎక్కడ జరిగిందట? యెరూషలేము. యెరూషలేములో జరుగుతున్న హింస ఇప్పుడు ఎక్కడికి తీసుకురావాలనుకుంటున్నాడు సౌలు? దమస్కు తీసుకురావాలనుకుంటున్నాడు. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఎవరికి? అననీయకి. సౌలు ఇలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, రకరకాల యాసాల్లో వచ్చి ప్రజలను ఇబ్బంది పెట్టి క్రైస్తవుల్ని చంపేస్తున్నాడు అన్న ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే అననీయకు వచ్చిందో ఆ ఆ ఇన్ఫర్మేషన్ వెనకాలే దర్శనం వచ్చిందట. ఏమని? మీ ఇంటికే వస్తున్నాడని. ఎవరికి? మీకు చూడాలి, ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చినట్టునే ఇదిగో ఆ వ్యక్తి అందరినీ చంపేస్తున్నాడు, బాధిస్తున్నాడు అనగానే ఏ వ్యక్తి కోసమైతే కలవరం వచ్చిందో ఇప్పుడు ఆ వ్యక్తే నీ ఇంటికి వస్తున్నాడు, నీతోనే బాప్టిజం తీసుకుంటాడు అనగానే అననీయకు ఎలా ఉండి ఉంటుందండి? ఇప్పుడు బిన్ లాడెన్ మారిపోయే మారిపోయాడు, వచ్చే ఆదివారం కాకినాడ చర్చికి వచ్చి బాప్టిజం తీసుకుంటారంటే ఎంతమంది ఉంటారు చెప్పండి? ఆయన పక్కన కూర్చుంటారు మీరు? ఆయన మారిపోయాడు, మారిపోయిన తర్వాత బాప్టిజం తీసుకుంటాడు. ముందుగా సుధాకర్ గారు ప్రకటన చేశాడు అనుకోండి, ఏమంటారు? సుధాకర్ తెలిసాడు మారాడని అని అడుగుతామా? వాళ్ళు ఆడన్నాడు, ఏమని వస్తున్నాడు, ఏ బాంబు పెట్టుకుని వస్తున్నాడో, అక్కడ కూర్చొని కింద బాంబు పెట్టేసుకున్నాడు అనుకోండి, ఏం చేస్తాం? అలా డేంజరస్ పర్సనాలిటీ ఎవరు చెప్పండి? సో మారాడంటే నమ్మలేరు ఆ వ్యక్తిని. సంఘమే నమ్మలేకపోయింది, అపోస్తులు అంత త్వరగా నమ్మలేకపోయారు. అలాంటి వ్యక్తి ఈ పెద్ద ఆయన దగ్గరకు వస్తున్నాడు. రావడం రావడంతోనే మాట్లాడుతూ, ఇదిగో ఆ వ్యక్తి వస్తున్నాడు, నీ దగ్గరికి బాప్టిజం తీసుకోవడానికి వస్తున్నాడు అంటే వెంటనే కంగారు పడి ప్రభుతో అన్నాడు, ప్రభువా నీకు విషయం చెప్పాలి, అతగాడు అస్సలు మంచోడు కాదు. ఇది ప్రభువుకి తెలనట్టు, ఎవరు ప్రభువుకు తెలనట్టు ప్రభువుకు చెప్తున్నాడు చూడండి పన్నెండవ వచనంలో. అందుకు అననీయ
లోపలికి వచ్చి తాను కుష్టు పొందినట్లు తల మీద చేతులుంచి కూర్చి ఉన్నాడని చెప్పెను. అందుకు అననీయ,
అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు
ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు
యెరూషలేములోని పరిశుద్ధులకు
ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని.
ఎంతో కీడు చేసున్నాడని అనేకులు గూర్చి వింటిని, ఇక్కడును నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని అందరినీ బంధించుటకు
ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని అందరినీ ప్రధాన యాజకుని వలన
అతడు ప్రధాన యాజకుని వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చిన ప్రభువా, ఆ మనిషి మంచోడు కాదు, ఆ మనిషికి బాప్టిజం ఇవ్వమంటున్నాను, నన్ను చివరి బాప్టిజం ఇవ్వమంటున్నావు అన్నట్టు మాట్లాడుతున్నారు.
అధికారము పొంది ఉన్నాడు.
అంతే కదండి. ఇప్పుడు చదువుకుంటున్నాం కాబట్టి అలా చదువుకుంటున్నాం, కానీ అలాంటి వ్యక్తికి నిన్ను నన్ను బాప్టిజం ఇవ్వమంటే ప్రభువా నా మరణం నువ్వు ఎలా సిద్ధపరిచావా అనుకో, ఖచ్చితంగా అనుకుంటాం. అలాంటి వ్యక్తికి బాప్టిజం ఇవ్వడం ఏంటి? ఇప్పుడు అలాంటి వ్యక్తి వస్తున్నాడు, వస్తున్నప్పుడు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇద్దరిలో ఒకటి గమనించండి, సౌలుకి గుడ్డితనం ఉంది, అననీయకి భయం ఉంది. ఏముంది? అననీయకి భయం ఉంది, సౌలుకి గుడ్డితనం ఉంది. ఇప్పుడు ఈ రెండిటిని ఆ ప్రభువే తీయబోతున్నాడంట. సిలువ వేయబడిన క్రీస్తు ఏం చేయబోతున్నా? నువ్వే బాప్టిజం వెళ్ళి మాట్లాడు. చెదిరిన గుండెను తీసి, బెదిరే ఆ గుండెను తీసి ఆదరించే హృదయాన్ని పెట్టుకుని వెళ్ళి మాట్లాడు. ప్రభు పౌ సౌలును గూర్చి ప్రభు ఎప్పుడైతే చెప్పాడో, చెప్పిన తర్వాత ఎంత బాగా పిలుస్తున్నాడు చూడండి. పదిహేడు వచనం, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, మీకు ఆ సీన్ అర్థం అవ్వాలండి. మొండోణ్ణి, చదువుకున్న మూర్ఖుణ్ణి, స్టెపన్ లాంటి మంచి వ్యక్తుల్ని చంపేసిన, చెప్పండి, కఠినమైన వ్యక్తిని, రకరకాల మర్డర్ కేసులు బనాయించిన వ్యక్తి, అలాంటి వ్యక్తి వస్తే క్రైస్తవుడిగా చేసిన పని ఏంటో తెలుసా? నేను అననీయ భుజాల మీద చేతులేసి డియర్ బ్రదర్ అన్నాడు. క్రైస్తవులు ఎప్పుడు అది గుర్తుపెట్టుకోండి. ఆడు అలాంటివాడు ఎలాంటివాడు కాదు. అననీయ అనే మాట క్రైస్తవ లక్షణాలు మనకు నేర్పిస్తున్నాయి. ఆ వ్యక్తి ఎలాంటోడైనా ఇప్పుడు ఆయన మారే పరిచర్య, పరిశుద్ధత పరిస్థితులు వచ్చాయి. ఆ వ్యక్తి భుజాల మీద చేతులేసి, సౌలా సహోదరుడా
నీవు వచ్చిన కారణం
అండి. ఆ రోజు ఆ సౌండ్ ఎలా ఉంటుంది మీరు ఒకసారి ఊహించుకోండి. సౌలా సహోదరుడా అని పిలిచినప్పుడు ఆ వాయిస్లో వణుకుండి ఉంటుంది. బ్రదర్ ఎలా నాకు చెప్పడం రావట్లేదు కానీ సహోదరుడా అని ఎంత వణుకుపోతూ భుజాల మీద చెయ్యేస్తుంటాడు.
ప్రేమ చూపడానికి కూడా వణుకుతూ వెళ్ళి ప్రేమ చూపించింది తప్ప క్రైస్తవ్యం చెప్పండి మూర్ఖంగా క్రైస్తవ్యం ఎక్కడా ప్రవర్తించలేదు. మూర్ఖుల్ని మార్చింది క్రైస్తవ్యం, మొండోల్ని మార్చింది క్రైస్తవ్యం. మనుషుల్ని మొండోలుగా తయారు చేయలేదు, మొండివారిని కూడా మార్చింది. మొండివారి దగ్గరికి వెళ్ళి పలకరించింది, మొండివారి భుజాల మీద చెయ్యేసింది. సౌలా సహోదరుడా, నీకు నాకు మనందరికీ నేర్పిస్తున్న మాట, ఈ గుడ్డితనం ఎప్పుడు తొలగిపోతుందంటే పౌలు సౌలు సౌలు పౌలుగా ప్రభువులోనికి ఎప్పుడైతే రావడం జరిగిందో చెప్పండి మారిపోయింది. ఈ ప్రభు ఏం చేశాడు చెప్పిన, సౌలుకున్న గుడ్డితనం పోయింది, అననీయకున్న చెప్పండి భయము పోయింది. అననీయ ఆదరించే వ్యక్తి అయిపోయాడు భయాన్ని పోగొట్టుకొని. సౌలు చెప్పండి అందరికీ అపోస్తుడైపోయాడు, మూర్ఖుడు మారిపోయాడు. ఈ రికార్డ్ చదువుతుంటే ఏమంటా చెప్పినా, కొంతమంది వ్యక్తులను చూస్తుంటే ఛే ఇంత చండాలమైన వ్యక్తులు ఏట్రా ఇలాంటి దరిద్రులు బతుకుండడం వేస్ట్ అనుకుంటాం. కానీ ప్రభు అనుకుంటాడు, ఈయన ఎప్పుడు మార్చి నాకు పాత్రగా వాడుకోవాలా అనుకుంటాడు. మనం చూసే కోణం వేరు చెప్పండి, ఆయన చూసే కోణం వేరు. ఈడి జీవితంలో మారడండి అనుకుంటాం. కానీ దేవుడు అంటాడు, ఆడు మారతాడు, అనేకులు ఎదుట నాకు సాక్షిగా ఉంటాడు. ఇలాంటి వ్యక్తి సమాజానికి ప్రమాదం అండి. కానీ ఈ దేవుడు అంటాడు, ఆ ప్రమాదమైన వ్యక్తే సంఘానికి సాక్షిగా నిలబెడతానంటాడు. ఈ అధ్యాయం నీకు నాకు నేర్పిస్తున్నది, ఇలాంటి మూర్ఖుణ్ణే మార్చేశాడంటే ఈరోజు ఇన్ని గొంతులు మన మీద అరుస్తున్నాయి. ఈ అరుస్తున్న నోర్లనే దేవుడు ఒకరోజు చెప్పండి మార్చేస్తాడు. ఇప్పుడు మనల్ని ఏదో అన్నారని మనం అని, మనం ఏదో తిట్టారని మనం తిట్టి వాళ్ళలాగే మనం తయారైతే వాళ్ళకి మనకి తేడా లేదండి. క్రైస్తవే అనుకున్న లక్షణం ఏంటో చెప్పిన, ఎదురొచ్చిన మూర్ఖుణ్ణి అననీయ కౌగిలి చెప్పండి మార్చేసింది. కత్తేసుకుని వచ్చి అననీయానే చంపాలనుకున్న వాడిని చెప్పండి, చంపడానికి వచ్చిన వాడిని సౌలా సహోదరుడా అని లవ్ you అని చెప్పి మార్చేశాడట. ఈ అధ్యాయంలో నేర్చుకోవాల్సిన మాటలు ముగించుకుందాం. ఒకటి, ఎదురెళ్ళిన సౌలు మార్చాడు. రెండు, బెదిరిపోయిన అననీయకి ధైర్యం ఇచ్చాడు. మూడు, దేవుడిని కాపాడాలనుకున్న మనిషిని గుడ్డితనాన్ని తీసి దేవుడు మనల్ని కాపాడుతున్నాడని నేర్పించాడు. మరణాలు విలయాలు మీదకొచ్చిన బెదిరిపడకుండా అలా నిలబడు, ప్రతి ఒక్కరు నాకు సాక్ష్యంగా ఉంటాడని ఈ సిలువ వేయబడిన దైవం మనకు చెప్పకనే చెబుతుంది.